ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. నాయన శిష్య, ఈ మతాల లక్షణములను వివరించెదా వినుడు. నిన్ను నన్ను ప్రపంచమును జగమని ఎరిగే ఎరుక చేత నచలమును గనుంగని నిన్ను నన్ను జగమును జగమని ఎరిగే ఎరుకమాను మమల వివేక. చాలో నీవి క్రమమెరిగినాక. నిను నన్ను పై రెండింటిని విశ్వమానక, నిను నన్ను పై రెండింటిని విశ్వమనబకం బయలాన కొండే దూరు నాదంచన గుర్తు లేకుండు మమల వివేక. చాలు నీవి క్రమమెరిగినాక. నాయన శిష్య, నిన్ను నన్ను ప్రపంచమును సత్యమని భ్రాంతి చెందెడి ఎరుక చేత అచల పరిపూర్ణయునికి నిరింగి నిన్ను నన్ను సత్యమని తలసడి ఎరుక లేదని తెలియుము. ఈ పద్ధతే నీవెరింగినచో ఇక నీవు తెలియవలసినది లేదు. అప్పుడు నీవు నేను ప్రపంచము బట్టబయలనడి గుర్తు ఎరుంగని అచల పరిపూర్ణము స్వతసిద్ధమై ఉండును. తన్ను రహితమై తత్పరమయ్యుండును. అనగా ఎరుకరహితమై అచలమే ఉండును. నేను అచలమైతిని అనటానికి ఉప్పు బొమ్మ సముద్రము లోతు చెప్పటానికి తానేమీ లేక, అనగా చెప్పటానికి లేకపోయినట్లు లేని ఎరుక బయలందు లేకపోయి నిర్భయలగుచున్నది. ఓ శిష్య, నిన్ను నన్ను ప్రపంచమును సత్యమని భ్రాంతి చెందడి ఎరుక చేత అంటే ఈ లోకములో మనకి నేను అనే భావన ఉన్నంతసేపు నీవు అనే భావన తప్పనిసరిగా ఉంటుంది. ఇప్పుడు ఈ నేను, ఈ నీవు, ఈ నేను నీవు అనే భావన ఉన్నంతసేపు ఈ ప్రపంచము కూడా ఉండటం జరుగుతుందన్నమాట. అప్పుడు ఏమవుతుంది? నన్ను నేనే నిజము అనుకుంటూ ఉన్నాను. తర్వాత నేను నిజం అనుకున్న తర్వాత నీవు అనుకున్నదే నిజమే అనుకుంటున్నాను. నీవు నిజం అనుకున్న తర్వాత ఈ ప్రపంచం మొత్తం కూడా నిజమే అనుకొని మనం భావించి ఇక్కడ బ్రతుకుతూ ఉన్నాము. అదే ఇక్కడ ఈ నేననే ఎరుక నీవనే గుర్తించేది, ఈ ప్రపంచము కూడా గుర్తించే ఎరుక ఏదైతే ఉన్నదో అచల పరిపూర్ణ ఎనికి నిరింగి నినునను సత్యమని తలసడి ఎరుక లేదని తెలియం. ఈ నేను నువ్వు ప్రపంచము అనే గుర్తిరిగే ఎరుక అచల స్వరూపము. అంటే ఏమీ గుర్తంటూ లేకుండా ఈ గుర్తెరిగేదానికంటే కూడా ముందుగా సహజ సిద్ధముగా ఉన్న స్వరూపము ఏ రూపకమైతే ఉన్నదో ఆ స్వరూపమే ఇక్కడ అచల స్వరూపము అంటే. అంటే గుర్తెరిగేదాన్ని కానించే మనకు తెలుసుద్దు కానీ ఏదైనా గోచరించడం జరుగుద్దు కానీ గుర్తు కంటే ముందున్నది ఏమాత్రము కూడా మనకు తెలియదు. అందువల్ల ఇక్కడ అచలము అంటే ఈ గుర్తెరిగేది ఏ ఆధారంతో ఇది గుర్తెరిగే యొక్క ఎరుకు గుర్తెరుగుతూ ఉంది. నేను అని కానీ నీవు అని కానీ ఈ ప్రపంచము అని కానీ ఏ విధంగా గుర్తెరుగుతూ ఉన్నది అంటే ఈ గుర్తెరిగేది కంటే ముందు ఒక సహజ సిద్ధముగా ఉండ స్వరూపము అచలమనేది ఉన్నప్పుడే అప్పుడు ఈ గుర్తెరిగేదనేది తయారవుతూ ఉన్నది. దీనికి మనం ఇది మన నిజ జీవితంలో ఈ యొక్క సాధననే మనం సంపూర్తిగా ఈ ఎరుకని మనం గుర్తెరగాలి అని అన్నప్పుడు ఆ సహజ సిద్ధముగా ఉండ స్వరూపాన్ని మనం తెలుసుకోవాలి అన్నప్పుడు ఏ విధంగాను అంటే మనకు త్రికాలాలు అని ఉండయి అన్నమాట. అంటే మూడు కాలాలు. ఈ మూడు కాలాలు అంటే ఏమిటంటే జరిగిపోయిన కాలం, జరుగుతున్న కాలం, జరగబోయే కాలం.
ఈ జరిగిపోయే కాలం ఏదైతే ఉన్నదో, జరిగిపోయిన కాలం ఏదైతే ఉన్నదో అది మనకి జరిగిపోయిన విషయాల మొత్తం మన మనసుకొచ్చి దాని గురించి మనసు అనేది చింతన చేస్తూ ఉంటుంటుందన్నమాట. జరగబోయే కాలానికి సంబంధించిన చింతన కూడా చేస్తూ ఉంటుంది. అయితే ఈ జరగబోయే కాలానికి సంబంధించిన ప్రణాళికలు కానీ, ఈ జరిగిపోయిన యొక్క సంఘటనల గురించి విచారించటం కానీ ఎక్కడి నుంచి జరుగుతూ ఉన్నాయి అంటే, ఇప్పుడు ప్రజెంటులో అంటే ఇప్పుడు భూతకాలము, భవిష్యత్తు కాలము, వర్తమానము అంటాం. ఇప్పుడు ఈ వర్తమానాన్ని బేసు చేసుకొనే ఈ జరిగిపోయిన కాలాన్ని మొత్తాన్ని మనసు వర్ణించుకుంటూ చర్చించుకుంటూ ఉంటుంది అన్నమాట. చర్చించుకొని వర్ణించుకొని ఎక్కడి నుంచి? ఇప్పుడు వర్తమానం నుంచే ఈ భూతకాలాన్ని చర్చించుద్ది. అదేవిధంగా ఈ వర్తమానాన్ని నుంచే ఈ భవిష్యత్తు కాలానికి ప్రణాళికలు వేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ వర్తమానం అంటూ ఏ ప్రణాళికలు అంటూ లేవు, ఎటువంటి కర్మ ఎటువంటి క్రియ అంటూ లేనే లేదు. క్రియ ఎక్కడ సాగుతుంది మనకి, ఎక్కడ మనకి పని అనేది మొదలవుతూ ఉన్నదంటే మనసు కదిలిన కాడి నుంచి మనకు కర్మ అనేది ప్రారంభమగుచున్నది. అయితే మనసు ఎక్కడి నుంచి కదులుతున్నది? వర్తమానం కాడి నుంచే మనస్సు అనేది కదలటం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఈ వర్తమానం కాలం నుంచే భవిష్యత్తు కాలానికి సంబంధించిన ఆలోచనలు ప్రణాళికలు వేస్తూ ఉన్నది. ఈ వర్తమానం కాలం నుంచే ఇక్కడ భూతకాలానికి జరిగిపోయిన కాలానికి సంబంధించిన విచారణ చేస్తూ ఉన్నది. తిరిగి మళ్ళీ ఎక్కడికి వస్తూ ఉన్నది? మళ్ళీ వర్తమానంలోనే వచ్చి లయమైపోతూ ఉన్నది. అక్కడ వర్తమానం అంటూ ఏ క్రియ అంటూ లేకుండా సహజ సిద్ధముగా ఉన్నది. ఇప్పుడు మనం ఎవరమే అంటే వర్తమానములో ఉండ యొక్క స్వరూపము అంటే మనస్సు కదలకుండా, ఈ భూతానికి వెళ్ళకుండా, ఈ భవిష్యత్తుకి వెళ్ళకుండా సహజంగా ఉండ యొక్క సహజ యొక్క స్థితి ఏదైతే ఉందో అదే మనం. అయితే మనం ఏమనుకుంటూ ఉన్నాము అంటే ప్రతి ఒక్కరము బాగుగా విచారణ చేసి బాగుగా గ్రహించవలసిన యొక్క విషయం ఇది ప్రతి ఒక్కరిలో కూడా జరిగే నగ్న సత్యం అన్నమాట. ఏ విధంగాను అంటే సాధకుడు అయినా సరే, సామాన్యులైనా సరే, ఈ వర్తమానాన్ని బేస్ చేసుకొని ఈ భూత భవిష్యత్తు కాలాలు రెండు అంటూ ఉండయి. అయితే వర్తమానంలో ఎటువంటి క్రియ లేకుండా సహజ సిద్ధముగా ఉండ స్వరూపమే స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే ఇక్కడ కనీసం జీవుడు, జ్ఞానము, ఆత్మ అని అంటాం. ఇప్పుడు ఈ ఆత్మ యొక్క స్థానం నుంచే ఈ భూతకాలానికి వెళ్ళిపోవటం జరుగుతూ ఉన్నది. ఈ ఆత్మ యొక్క స్థానం నుంచే భవిష్యత్తు కాలానికి వెళ్ళటం జరుగుతూ ఉన్నది ఈ మనస్సు. అయితే ఇక్కడ ఆ వెళ్ళిపోయే మనస్సు ఆ వెళ్ళి ఇక్కడ కానీ వర్తమానాన్ని కానీ మనము మరిచేపోయి ఆ వెళ్ళిపోయిన ఏ భూతకాలానికైతే వెళ్ళిందో ఆ వెళ్ళిపోయిన కాలానికి వెళ్ళిన మనస్సు నిజము అనుకొని అక్కడికి సంబంధించిన ఆలోచన కర్మ ఏదైతే ఉందో అది నిజము అనుకున్నాము అంటే అప్పుడు కర్మ అనేది మనకి బంధంగా తగులుకోవటం జరుగుతూ ఉన్నది. అక్కడి నుంచే ఈ కర్మబంధం అనేది మనకు తయారవుతూ ఉన్నది. అదే ఈ భవిష్యత్తు కాలానికి వెళ్ళినా భూతకాలానికి వెళ్ళినా ఈ వర్తమాన కాలంలో నుంచే వెళ్ళింది నిజము అనుకుంటూ ఉన్నామంటే తప్పనిసరిగా అక్కడ కర్మబంధం అనేది మనకు తగులుకుంటూ ఉన్నది. అయితే ఇక్కడ వర్తమానము ఎటువంటి స్థితి అయితే ఉన్నదో, ఎటువంటి జ్ఞానస్థితి ఆత్మస్థితి అయితే ఉన్నదో, అక్కడ ఏ కర్మ లేకుండా సహజంగా ఉండగా యొక్క స్థితి ఏదైతే ఉన్నదో ఆ స్థితితోటి మరుపు లేకుండా ఆ స్థితితోటే ఈ వర్తమానంలోకి వెళ్ళినా, ఇటు భూతకాలానికి వెళ్ళిన, భవిష్యత్తు కాలానికి వెళ్ళినా, ఈ భూతకాలానికి వెళ్ళినా క్రమక్రమంగా వర్తమానాన్ని వదలకుండా కానీ వెళ్ళినట్లయితే భూత భవిష్యత్తు కాలానికి అప్పుడు మనకి ఇది నిజమని, వర్తమానము నిజమని కానీ మనం వెళ్ళినట్లయితే తప్పనిసరిగా మనకి ఈ కర్మబంధం అనేది ఎవరికి కూడా తగులుకోదు. అప్పుడు కర్మ ఎక్కడ లేదు, వర్తమానంలో కర్మ లేదు. ఎక్కడుంది కర్మ? వర్తమానం కానించి కదిలిన భూతకాలములో ఉన్నది, వర్తమానం కానించి కదిలిన భవిష్యత్తు కాలంలో ఉన్నది. కాబట్టి అక్కడ కూడా అది ఎందుకు కర్మగా మారింది? అది నిజము అని మనం భ్రమ చెందుతున్నాం అక్కడ. ఇది బాగుగా గమనించాలి సాధకలోకం. నాయన శిష్య, ఈ ఎప్పుడైతే ఈ వర్తభూత భవిష్యత్తులు ఏదైతే ఉండయో ఈ వర్తమానాన్ని అనుసరించి వర్తమానములో ఉండ స్థితిగా వదలకుండా భవిష్యత్తుకి వెళ్ళినా, ఈ వర్తమానములో ఉండ స్థితి వదలకుండా భూతకాలానికి వెళ్ళినా అప్పుడు ఏమవుతూ ఉన్నది? కర్మ అనేది లేకుండా పోతూ జరుగుతుంది.
ఎందుకు? అది నిజమనుకోవటం లేదు కాబట్టి. నిజమేంటిది? వాస్తవమైన వర్తమానములో ఉండ స్థితే సహజ స్థితే నిజం. అందువల్ల నిజాన్ని అట్టు పెట్టుకొని వెళ్ళినా, ఆ నిజాన్ని అట్టు పెట్టుకొని ఇటు కిందకి వెళ్ళినా, ఆ నిజాన్ని అట్టు పెట్టుకొని ఇటు పైకి వెళ్ళినా, ఈ రెండింటికి కూడా మొత్తం మూడు కలిసి ఏమవుతుందంటే ఒకే ఒక వర్తమానం అవుతూ ఉన్నదన్నమాట. ఇక అక్కడ భవిష్యత్తు అనేది భూతకాలం అనేది రెండూ లేవు, ఒకే ఒక వర్తమానం అవుతుంది. వర్తమానంలో ఏముంది? ఆత్మస్వరూపంగానే ఏ కర్మంటూ లేకుండానే వర్తమానంలో ఉన్నది. అంటే సహజ స్థితి వర్తమానంలోనే ఉన్నదన్నమాట. ఇది మనస్సుకే కంటే కూడా అతీతంగా ఉండ యొక్క జ్ఞానస్వరూపము. ఎవరైతే ఏ సాధకుడైతే అక్కడ ఆ వర్తమాన కాలములో నిలబడి సర్వకార్యకలాపాలు ఈ భౌతికంగా ఈ ప్రపంచానికి సంబంధించిన ఏవైతే ఉన్నాయో అవి మొత్తంగానే జరుపుతూ ఉన్నట్లయితే తనకు ఏ కర్మ చేస్తూ కూడా, ప్రతి కర్మ చేస్తూ కూడా ఏ కర్మకు అంటకుండా, తామరాకు నీటిలో ఉండి నీటికి అంటకుండా ఏ విధంగానైతే ఉంటూ ఉన్నదో అదేవిధంగా ఈ వర్తమాన కాలములో ఉన్న సహజ స్థితిని బేస్ చేసుకొని సహజ స్థితిగానే తానుండి అటువంటి స్థితితోటే కర్మంటూ చెయ్యకుండా చేస్తూ కానీ ఉన్నట్లయితే ఏ కర్మ కూడా తనకు బంధంగా తగులుకోదు. అందువల్లే కర్మ చేసి కర్మ చేయకుండా ఉన్నవాడవుతాడు. అదే మనకు భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ భగవానుడు తెలియజేసింది. నువ్వు కర్మణ్యేవాధికారస్తే మాఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూర్మాతే సంగోస్త్వ కర్మని. అర్జున, నువ్వు కర్మ చేయుట ఎందే అధికారము గలదు కానీ దానిపైన ఫలాఫలితాలు ఏనాడు కూడా నీవు కోరుకోకూడదు. ఎందుకు అంటే కర్మ అనేది, కోరిక అనేది నీకు అక్కడ తయారైందంటే కర్తృత్వం అనేది నీకు ఉన్నప్పుడు కోరిక తయారవుద్ది. కర్తృత్వం అంటూ లేకుండా నిష్కామంగా ఎటువంటి కోరిక లేకుండా చేయటమే మన పనిని కానీ చేసినట్లయితే అప్పుడు తప్పనిసరిగా నీవు వర్తమాన కాలంలో అంటే ఏమీ లేకుండా సహజస్థితిలో ఉన్న యొక్క జ్ఞానస్వరూపంగానే ఉండి జ్ఞానంగానే మారిపోయి నువ్వు జ్ఞానంతో నువ్వు సమస్త కర్మలు కానీ చేసినట్లయితే ఏ కర్మ కూడా నీకంటకుండా కుమ్మరి పురుగు కుమ్మరి మట్టిలోనే ఉండి అది మట్టి కంటకుండా ఉన్నట్లు, తామరాకు నీటిలో ఉండి నీటి కంటకుండా ఉన్నట్లు, ఆ విధంగా ఈ కర్మ యొక్క విధానంలో నుంచి నీవు బయటపడటం అనేది జరుగుద్ది అని మనకు భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన యొక్క విషయాన్ని ఈ సందర్భాన్ని మనం గుర్తు చేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ నిన్ను నన్నును ప్రపంచమును సత్యమని భ్రాంతి చెందడి ఎరుక అచల పరిపూర్ణ యునికి నెరిగిన నీ మనస్సు సత్యమని తలచడి ఎరుక లేదని తెలియము. అప్పుడు ఎటువంటి సహజ సిద్ధముగా ఉండ అచలాన్ని ఎప్పుడైతే తెలుసుకోగలుగుతుందో మనస్సు, ఈ జ్ఞానము, అప్పుడు ఏ గుర్తించేది ఏది కూడా అది భిన్నంగా వేరుగా ఏదీ లేదు అని అటువంటి సహజ సిద్ధం యొక్క స్వరూపమే నిజము, ఈ ఎరుక లేదు అని నిర్ధారణ అంటూ అటువంటి అనుభవం అనేది తయారవుద్ది. తర్వాత ఈ పద్ధతి నెరింగిన సో ఇక నీవు తెలియవలసినది లేదు, ఇంకా నువ్వు మనం తెలుసుకోవలసిందంటూ ఇంకా ప్రత్యేకంగా ఏమీ లేదు. ఏదైతే సహజ సిద్ధంగా ఉండ అచలాన్ని ఎవరైతే తెలుసుకోగలుగుతారో అప్పుడు ఈ ఎరుక యొక్క స్థితి అనేది లేదు అని తనకు తానే తెలిసిపోవటం జరుగుద్దనమాట. అప్పుడు నీవు నేను ప్రపంచము బట్టబయలేనడి గుర్తు కూడా ఎరుంగని అచల పరిపూర్ణమే స్వతసిద్ధమై ఉండును. అప్పుడు ఎప్పుడైతే ఆ ఎరుక యొక్క స్థితి లేకుండా పోవటం అనేది, ఎరుకంటే మనం గుర్తించేదేను, ఆ మనం గుర్తించేది ఏదైతే ఉందో మనకంటే నేనని గుర్తించేది నీవని గుర్తించేదే ఇక్కడ ఎరుక. ఈ రెండు నేను నీవు అని గుర్తించేది ఏది ఇంకో దాన్ని అనేది ప్రపంచం కూడా గుర్తిస్తుంది. ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని గుర్తెరిగేది ఈ ఎరుకే, నిన్ను నువ్వు గుర్తెరిగేది ఎరుకే, నేను అని గుర్తెరిగేది ఎరుకే. అందువల్ల ఇది ఎక్కడ పోతూ ఉన్నది? ఇది అచల పరిపూర్ణ యొక్క స్థితిని కానీ గుర్తెరిగిందంటే దీని ఉనికి లేకుండా పోవటం జరుగుద్ది. అప్పుడు ఈ ఎరుకంటూ లేదు. అప్పుడు ఈ ఎరుకంటూ లేనప్పుడు ఇక నువ్వనేది లేదు, నేననేది లేదు, ఈ ప్రపంచం అనేది కూడా లేనే లేదు. ఎందుకు లేదు? ప్రపంచాన్ని గుర్తెరిగేదానికి గుర్తెరిగేది లేకపోయినాక ఇక ప్రపంచాన్ని ఎవరు గుర్తెరుగుతారు? కాబట్టి ప్రపంచం అనేది ఉన్నదో లేదో తెలియదు. తర్వాత నీవని గుర్తెరిగేది లేకుండా పోయినాక నీవే ఇక నువ్వు ఉండావో లేవన్న సంగతి ఇక గుర్తెరిగేవాడు లేడు. కాబట్టి ఇక నేననేది కూడా గుర్తెరిగేది కూడా లేనప్పుడు నేననేది ఉండలేని సంగతి కూడా ఇక ఎవరు ఇంకా వేరే ఎవరన్నా గుర్తించే వాళ్ళు ఎవరైనా ఉంటే కదా, ఆ గుర్తెరిగేది ఎప్పుడైతే లేకపోద్దో అప్పుడే సహజ సిద్ధంగా ఉన్న అచల పరిపూర్ణ యొక్క స్థితిని చేరుకోగలుగుతావు నాయన శిష్య. ఓం తత్సత్.